స్థాపించబడిన ఏటి ఏటికొప్పాక సహచార చక్కెర కర్మాగారం కార్మికులు, రైతులు బకాయిలు వెంటనే చెల్లించాలని కార్మికులు నిరసన తెలిపారు. జిల్లాలో నాలుగు చక్కెర కర్మాగారాలు ఉండగా మూడు ఇప్పటికే మూతపడ్డాయి. మూడు కర్మాగారాల్లో సుమారు వెయ్యి మంది కార్మికులు రోడ్డును పడ్డారు. గడిచిన పద్దెనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడంతో పూట గడవటమే తీవ్ర ఇక్కట్లు పడుతున్నామంటున్న కార్మికులతో మా ప్రతినిధి Keerthi Kannababu face to face.
చక్కెర కర్మాగారాల్లో నాలుగు చక్కెర కర్మాగారాలు ఉన్నాయి. అయితే ఈ చక్కెర కర్మాలకు సంబంధించిన ఇప్పటికే మూడు చక్కెర కర్మాగారాలు మూతపడినటువంటి నేపథ్యంలోనే దార్లపూడిలో ఉన్నటువంటి etikoppaka sugar factory లో ప్రస్తుతం కార్మికులంతా రోడ్డున పడినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏ రకంగా ఉందో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటండి? అసలు
etikoppaka sugar factory అనేది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కోఆపరేటివ్ సెక్టార్లో ఏర్పడినటువంటి sugar factory. ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై మూడు క్రషింగ్ సీజన్లో రోజుకి అరవై డెబ్బై టన్నుల క్రషింగ్ సామర్థ్యంతో ఏర్పడినటువంటి ఈ ఫ్యాక్టరీ బహు అనేక ఒడిదుడుకులు, అనేక ఆటంకాలు అధిగమిస్తూ ఒక సీజన్కి రెండు లక్షల యాభై వేల టన్నులు క్రషింగ్ కూడా చేసి ఆ రకంగా అనేక జాతీయ అంతర్జాతీయ అవార్డులు అందుకున్నటువంటి sugar factory ఈ sugar factory. ఈ షుగర్ ఫ్యాక్టరీకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి క్రషింగ్ సీజన్లో చెరుకు సరఫరా చేసినటువంటి రైతులకి ఇవ్వాల్సినటువంటి ఎనిమిది కోట్ల యాభై లక్షలు కానీ, అలాగే రెండు సంవత్సరాలుగా కార్మికులకు ఇవ్వాల్సినటువంటి ఎనిమిది కోట్ల రూపాయలు కానీ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం, sugar factory యాజమాన్యం రైతుల్ని కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. ఈ కారణంగా గత వారం రోజులుగా sugar factory మెయిన్ గేట్ దగ్గర కార్మికులందరూ కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో ఈ etikoppaka sugar factory గురించి చర్చించి రైతులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బకాయి వేతనాలు చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఒకటో తేదీన మహాసంకల్ప యాత్ర పేరుతో ఈ sugar factory ముందు నుంచి వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, రైతులందరూ కలిసి రా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేశారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షుగర్ ఫ్యాక్టరీని కాపాడారు, ఆదుకున్నారు. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫ్యాక్టరీని ఆదుకోవాలని చెప్పేసి కోరారు. దానికి ఆయన స్పందించి వైఎస్ఆర్ ఏ విధంగా అయితే ఈ ఫ్యాక్టరీని ఆదుకున్నాడో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ ఫ్యాక్టరీని ఆ రకంగా ఆదుకుంటామని చెప్పేసి ఆయన కార్మికులు, రైతుల సమక్షంలో హామీ ఇచ్చారు. ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయ్యి రెండున్నర సంవత్సరాలు పూర్తవుతోంది. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫ్యాక్టరీని ఆదుకోవడం కోసం నయా పైసా కూడా కేటాయించలేదు. కాబట్టి వెంటనే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో ఈ షుగర్ ఫ్యాక్టరీకి మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని అసెంబ్లీలో చర్చించి రైతులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీని నమ్ముకొని సుమారుగా రెండు వందల యాభై ఎనిమిది మంది కార్మిక కుటుంబాలు జీవిస్తూ ఉన్నారు. వీరందరూ కూడా యాభై యాభై ఐదు సంవత్సరాల వయసు పైబడినటువంటి కార్మికులు, ఐదారు సంవత్సరాలు రిటైర్ అవుతారు. ఇప్పుడు ఈ వయసులో వేరే పని చేద్దారంటే పని లేదు. ఇవాళ ఫ్యాక్టరీ నడవలేదు. ఆ రకంగా కుటుంబాలు పోషించుకోలేక, పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలకి పెళ్లి చేయలేక, చదువుతున్నటువంటి పిల్లలకి చదువు చెప్పించుకోలేక చాలా సతమతం అవుతూ ఉన్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా మంది ఇవాళ ట్రైన్లో తినుబండారాలు అమ్ముకొని బ్రతుకుతూ ఉన్నారు. అడ్రోడ్డు, కోటవరట్ల, నర్సీపట్నం జంక్షన్లో చలక్కాయలు, పకోడీలు అమ్ముకొని బ్రతుకుతూ ఉన్నారు. ఒకప్పుడు పువ్వులు అమ్మిన చోట ఇవాళ కట్టెలు అమ్ముకున్నటువంటి పరిస్థితికి ఇవాళ రైతాంగం కార్మికులు కూడా రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు వహించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్పందించి కార్మికుల్ని, రైతుల్ని ఆదుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే రాబోయే క్రషింగ్ సీజన్కి ఈ ఫ్యాక్టరీ నడిచే పద్ధతిలో తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇక్కడ చూడొచ్చు, ఏదైతే షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మిక ఇవ్వాల్సి కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలతో పాటు అలాగే రైతులు ఎవరైతే ఇక్కడ చెరుకు తోలినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు కూడా వాళ్ళ తాలూకా బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే దార్లపూడిలో ఉన్నటువంటి etikoppaka షుగర్ ఫ్యాక్టరీలో గతంలో చాలా రికార్డులు సాధించినటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఇలా అత్యంతరంగా మూసివేయడం పట్ల కార్మికులు ఎవరో కూడా ఆ ఫ్యాక్టరీకే దారిపోతామంటూ కూడా మరికొంత కార్మికులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ కృష్ణతో కన్నబాబు, విశాఖపట్నం జిల్లాలో ఉన్న.